నారాయణ నేను ఐకాన్ హాస్టాలిజీ బెడ్పల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్న నుండి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఈ ద్వాదశ రాశుల వారికి ఉండడం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసులు వారికి బాగుంటుంది దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే దగ్గరికి ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఏడాది చూసినప్పుడు సంవత్సరాలు ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే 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 నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషప్రత నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే విధంగా అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణం తీసుకున్నట్టేది కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారా అంటే నాలుసవ ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించిన మనం నెల ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు కదా ఈ నలభై రోజుల్లో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి రెండు ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే కనుక ముందుగా అలానే మనం అనుకోటిగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహార ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మనస్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి కులదైవానికి ఇలా ప్రాంతి ఆచారపడ కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే గనక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు దాదు గురువు నీచలో ఉన్నా గురువు ఎట్లా ఉన్నా కూడా వర్క్లో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమంది తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదివేల ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు వలన తగ్గుతున్నది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన మీ పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎవరో శాస్త్రే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికీ మాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు అనేది తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యలాని ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరా అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలాంటి గురువు బృహస్పతి వీళ్ళందరి కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫేర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క అవసరం హెల్స్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫేర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది రెండు మంది నుంచి మూడు గ్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలకి కుడి చేతి చూపులోకి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఊరిని వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బాండాలోనో కాదు వెండిలో మాత్రమే ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకి సంబంధించినటువంటి లోకం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం ఉంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తారో ఆమె చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలుసు ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం చంద్రుడు ఆధునియంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో ఆకు కొంత వేయాలి దాంట్లో కూడలు ఒక్కలా ఉంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగస ఒక చిటికడు వేయాలి చిటికడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం ఉన్నంతగా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా మీద ఉంటే కదట ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాలు గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంగా పూర్తవుతాయి అవి ఎలాంటి మనం ఏదైనా జాతం అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్య నేర్పాటు పెళ్ళి అయ్యి పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా ప్రయోగానికి ఉంటుంది మూడవ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికలు ఒక చిటికడు అలానే ఈ జూతి ఒక చిటికడు అలానే మనకి ఇంట్లో పక్కన వేసుకుంటే ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిటికడు మాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు రోజు చాక్పీస్ అని ఉంటది ఈ చాక్పీస్ ఒక ఒక లైని అంటే చాక్పీస్ వచ్చేసి ఒక పీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయలు కాయిన్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనుకుందా ఇంకా కూడా మీకు ఈ గురువుకి సంబంధించినటువంటి ఏంటంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకి సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు గుడ్లు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకు మనం తెలుసుకుంటది గట్టిగా వంటి బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠాణుల యొక్క దోచడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆరై గ్రాముల బఠానీ కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌజ్ బౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీవలు పట్టి ఈ బఠాలీ ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆగా ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం దొరికిడు గురు గురువు వచ్చలో ఉన్నవారు గురువు నీచ స్థితిలో ఉన్నవారు గురు దశ నడిచేవారు గురువు అందదశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం ధరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మీ మీకోసం అలా మనకి ఏది మనం అనుకున్నామో గురు సంచారం అలానే బృహస్పతి అంటారు ఈ బృహస్పతి గురువు అనేటువంటి వ్యక్తి ఇప్పుడు కరకాటంలోకి వస్తున్నాడు ఈ కర్కాటంలోకి వచ్చేసి నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ యథాస్థితికి మీన రాశికి ఆ మిథున్ రాశికి వెళ్తాడన్నమాట అయితే గురువు మారుతూ ఉంటాడు వెళ్తూ ఉంటాడు వస్తూ ఉంటాడు ఇది కాదు మనకు కావాల్సింది అసలు గురువు ఏ స్థానంలో ఉంటాయి కదా అది కదా అలానే ద్వాదశ రాశిలో ఒకటి మేషరాశి ఈ మేషరాశి వారికి గురువు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి దాని ప్రకారంగా అయితే గనక గురువు ఇప్పుడు మిథున రాశిలో ఉన్నాడు ఈ మిథున రాశి నుంచి కర్కాటక రాశికి సంభవిస్తూ ఉన్నాడు ఈ కర్కాటక రాశిలోకి అడుగుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కొంతమేర అశుభ దృష్టి శుభదృష్టి మిశ్రమ పడతారు ఇవి గురు గ్రహాలు కూడా ఉంటాయి కదా అలానే ఈ మేషరాశి వారికి అయితే ఎనడూ లేనటువంటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది నాకు ఎందుకో తెలియట్లేదు రెండు వేల ఇరవై సంవత్సరంలో నవంబర్ డిసెంబర్ లో బాగా అదృష్టవంతులు అంటే మేషరాశి వారు ఎందుకై ఉంటారు ఈ మేషరాశి వారికి గురు సంచారం గురువు గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశి రావడంతో అదృష్టం కలిసి వస్తుంది డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా వారికి ఎనడో ఉన్నటువంటి అదృష్టం కలిసి వచ్చేటప్పుడు దానికి ఉంది కాబట్టి ఎలాంటి ఎలాంటి అదృష్టం వస్తుంది గురువు వల్ల చూద్దాం పెళ్లి చేసుకోవటం పెళ్లి సంబంధం కూరడం లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ చేయటం ఎవరితో మాట్లాడితే వాళ్ళు ఇప్పటికీ అంటే వారి వైపు రావడం లాంటివి చాలా అందుగా కలిసి వస్తాయి ఇక పొలాలు గట్రా ఇల్లు వాదిల్లు ఇతర దృపయోగం కూడా మేషరాశి వారికి కనిపిస్తూ ఉంది అతి కోపం తగ్గించుకోవడం లేదంటే చదువు చేస్తున్నారు మారేయడం మారేడం కూడా జరుగుతూ ఉంది చదువు బాగా అనే వారికి పోటీ పరీక్షల్లో పాస్ అవడం అంటే సరి వాళ్ళకి కూడా అర్థం కాదు కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అది గుడి యొక్క అదృశ్యం గురువుతో పాటు ఇక గుధుడు కూడా మారుతున్నాడు శుక్రుడు కుజుడు కూడా మారుతున్నారు కాబట్టి ఈ అదృష్టం అంతా కూడా ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పొచ్చు అయితే ముఖ్యంగా మేషరాశి వారు గురువు మాడిన బుధుడు మారిన శుక్రుడు మారిన మీ జపకం మారట్లేదు నాకు ఏదో అవుతుంది ఏదో నడుస్తుంది అయితే తెలియట్లేదు జాతక ప్రకారం అయితే మేము లేము మంచి గురువు దగ్గరగా చూపించుకున్నాం పార్ట్ టర్మ్ గురువు దగ్గర చూపించుకుంటే కూడా జాతక ప్రకారంగా ఏం లేదమ్మా అంటున్నాడు కానీ నాకేదో అవుతుంది గురువు గారు అంటే ఖచ్చితంగా చెప్తున్నా ఒక మేషరాశి వారని కాదు ఈ రోజు కలియగలన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే గురువు ఎలా ఉన్నా చుట్టూ ఎలా ఉన్నా వెయ్య ఎలా ఉన్నా చంద్రుడు ఎలా ఉన్నా కూడా ఇక్కడ రాహు కితలు ఎలా ఉన్నా కూడా మనం పిల్లలు నడుస్తూ ఉంటాం తినడానికి ఇబ్బంది లేకుండా ఉంటాం కానీ మనకి మనకు తెలియనటువంటి శత్రువులు మనతో పాటు ఉంటారు మనం పక్కనే ఉంటారు వెనకింట్లోనూ ముందు ఇంట్లోనూ చూపింట్లోనూ మనం మన అంటే తెలిసిన వారు మన శత్రువులు కదా వాళ్ళు సేవ్లేషు బంధుమిత్రులు ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు కానీ అలాంటి వాళ్ళ వల్ల ఏదైనా మనం జరుగుతుందేమో ఇది మనం గమనించుకోవాల్సింది సుము ఇలాంటి సందర్భంలో మనం మాట్లాడుకోవాలి కూడా మనం ఏదో ఏమన్నా మన ఎదుగుదలను తట్టుకోలేక అందులోని మేషరాశి వారు మాటగా నిలబడేటువంటి తత్వం కలవారు శత్రువు ప్రేమించగలుగుతారు ఒకసారి దగ్గర అయితే దూరం చేసుకోలేరు ఇలాంటి తత్వం తగ్గ మేషాశ్ర వారు ఇంకా గురువు గారు తోడైతే వారి జీవితం అసలు దొరకలు మేషరాశి వారు అన్నట్టుగా ఉంటుంది దినదిన అభివృద్ధి అవుతుంది మరి అలాంటి వలసి ఖచ్చితంగా శత్రువులు ఉంటారు ఒకప్పుడు శత్రువులు కొట్టేవారు తను తినేవాళ్ళం వాళ్ళ తిట్టుకునేవారు వెళ్ళిపోయిన దూరం అయ్యారు రోజు అలా కాదండి మంచి మంచిగా ఉంటూనే ఎవరో గురువు దగ్గర చేతబడు అష్టదిబ్బను చేయించడం జరుగుతుంది దానివల్ల జాతకాలు ఏదో ఉండదు మన లైఫ్ లో ఏదో ఉంటుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సింది ఏంటంటే ఏదో గురువు దగ్గరికి వెళ్ళి ఇది మీకు తెలియదు మీకు మీకే ఆ సిమ్టమ్ తెలియదు ఏదో గురువు దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి పరిహార మార్గం అనేది చూపించబడుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా గురువుని సంప్రదించండి మీకు సమీప దూరంలో ఉన్నటువంటి గురువు లేదా మేమైతే చూడటం చూస్తాం ఇలాంటివన్నీ కూడా కాదే మీకు ఏ సమీప దూరంలో గురువుని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి మార్గాన్ని అనేది వేచేదానికైతే కనిపిస్తూ ఉంది ఇది కూడా చూసుకోవాలి అసనే ఈ మేషరాశిలో ఉన్నవారైతే ఈ పరిహారం చేసుకుంటే గురి యొక్క అశుభ దృష్టి తొలగి శుభ దృష్టిగా ఉండేసి పెళ్లి కాని వారికి కానీ శుభకార్యం నిర్వర్తించడానికి కానీ చదువులు ముందుకెళ్ళడానికి కానీ మనం అనుకున్నటువంటి అన్ని వాటిలో గురు బాగా యోగించడానికి బాగుంటుంది కాబట్టి ఆమె ప్రయత్నం చేయండి ఈ పరిహారం అయితే కనుక మీకోసం